Hi friends, welcome to Cook with Prameela. Friends, అందరికీ ఎంతో ఇష్టమైన రవ్వ లడ్డును చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పాకం పట్టే పని లేకోకుండా, రవ్వ లడ్డు గట్టిగా లేకుండా చాలా స్మూత్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా చాలా సింపుల్ మెథడ్లో చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సింపుల్గా టేస్టీగా రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ని కూడా వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. తర్వాత మనం రవ్వ ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పులు కాంచి చల్లార్చుకున్న పాలను పోసుకోవాలి. ఇలా పాలు పోసుకున్న తర్వాత ఉండలు ఏం లేకోకుండా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా రవ్వ పాలు అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్నాక ఈ బౌల్కి ఏదైనా ఒక ప్లేట్ మూసిపెట్టుకొని ఒక పదహైదు నిమిషాలు ఈ రవ్వని నానబెట్టుకోవాలి. రవ్వ నానటానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం రవ్వ ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెర మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు యాలకులు కూడా వేసుకొని ఈ చక్కెర అంతా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, చక్కెర అంతా ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని ఇక్కడ రవ్వ కూడా బాగా మెత్తగా నానిపోయింది చూడండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద నాన్ స్టిక్ కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి కొన్ని బాదం పప్పులు, కొన్ని జీడిపప్పులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోకి కొన్ని ఎండు ద్రాక్ష కూడా వేసుకొని అన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి మనం ముందుగా పాలలో నానబెట్టుకున్న రవ్వ మిశ్రమం అంతా కడాయిలోకి వేసుకోవాలి. ఇలా రవ్వ మిశ్రమం అంతా కడాయిలోకి వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఈ రవ్వని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. నెయ్యిలో ఈ రవ్వని బాగా వేయించుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ రవ్వని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉంటే రవ్వ అంతా ఈ విధంగా ముద్దలాగా అయిపోతుందండి. ఇలా గట్టిగా అయిపోయిన ఈ రవ్వ అంతా కంటిన్యూగా కలుపుకుంటూ ఉన్నారంటే ఈ రవ్వ అంతా బాగా పొడి పొడిగా అయిపోతుందండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే రవ్వ అంతా మాడిపోతుంది, రవ్వ లడ్డు కూడా అంత టేస్ట్గా రాదండి. కాబట్టి మంట సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నారంటే ఈ రవ్వ అంతా బాగా పొడి పొడిగా వస్తుంది. అంతవరకు మంట సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. చూసారు కదా, రవ్వ అంతా ఈ విధంగా పొడి పొడిగా అయిపోవాలి. ఇలా వచ్చేంత వరకు మంట సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. మనకి ఇక్కడైతే రవ్వ అంతా పొడి పొడిగా అయిపోయింది కాబట్టి చేసుకొని ఈ రవ్వ అంతా గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకోవాలి.
స్టవ్ ఆఫ్.
రవ్వ చల్లారిన తర్వాత అంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇందులోనే మనం ముందుగా చక్కెరని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. చక్కెర పౌడర్ వేసుకొని కలుపుకున్నాక ఇందులోకి ముందుగా నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని అంతా కలుపుకొని ఈ మిశ్రమంతో లడ్డూలను తయారు చేసుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న ఈ మిశ్రమంను కొద్ది కొద్దిగా తీసుకొని మనం లడ్డూలాగా చుట్టుకోవాలి. లడ్డు సైజు బట్టి చిన్నగా పెద్దగా అనేది మీ ఇష్టం అండి. నేను ఇక్కడ మీడియం సైజులో లడ్డూలను తయారు చేస్తున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా స్మూత్గా చాలా టేస్టీగా రవ్వ లడ్డు అయితే తయారైపోయింది. తప్పకుండా మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నోట్లో పెట్టుకుంటే ఇట్లే కరిగిపోతాయండి, అంత స్మూత్గా అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ఈ స్టైల్లో తయారు చేసుకొని తిని చూడండి. ఇంట్లో వాళ్ళు అందరూ బాగా ఇష్టంగా తింటారు. ఈ లడ్డూను రెండు మూడు రోజుల వరకు బాగా ఫ్రెష్గా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.